Thrift society గౌరవ సభ్యులకు విజ్ఞప్తి. మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో స్వచ్ఛంద పదవీ విరమణ పథకం కింద మెజారిటీ సభ్యులు దరఖాస్తు చేసుకుని ఉన్నారు. ఎవరిదైతే ఆమోదం పొంది ఉన్నారో వారి తాలూకా ఫైనల్ సెటిల్మెంట్ ప్రక్రియలు సత్వరం ఏ విధమైన జాప్యం లేకుండా పూర్తి కావాలంటే థ్రిఫ్ట్ సొసైటీలో సభ్యులుగా కొనసాగుతూ మీరు ఎవరికైనా లోన్ తీసుకున్న వారికి హామీ షూరిటీ ఇచ్చున్నట్లయితే మీరు సొసైటీ నుంచి నో డ్యూస్ సర్టిఫికేట్ పొందడానికి ముందుగా ఈ షూరిటీ హోల్డర్స్ని మీ ద మీ స్థానంలో మరో వారికే అది భర్తీ చేయబడాలి. ఎందుకంటే మీరు గ్యారంటీ ఉన్నారు, మీరు ఉద్యోగం నుంచి రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న క్రమంలో ఆ హామీదారుడు ప్లేస్లో మరో హామీదారుణ్ణి చేర్చవలసి ఉంటుంది. ఆ రకంగా సొసైటీకి వచ్చే అభ్యర్థన, యాజమాన్యం నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు మేము నో డ్యూస్ సర్టిఫికెట్లు ఏ విధమైన ఇబ్బందులు లేని వాళ్ళకి ఇమీడియట్లీగా రిలీజ్ చేయడం జరుగుతుంది. వారి లోను బకాయిలు స్వచ్ఛందంగా సభ్యుడే రుణ బకాయిలు ఉన్నట్లయితే వారి బకాయిల్ని వారి ఫైనల్ సెటిల్మెంట్స్ నుంచి రికవరీ చేయవలసిందిగా యాజమాన్యానికి డ్యూ సర్టిఫికేట్ పంపించడం జరుగుతుంది. లేదు సభ్యులు స్వచ్ఛందంగా వాళ్ళ తాలూకా డిపాజిట్లతో లోన్ కనుక క్లోజ్ అయిపోతుంది అని ముందుగానే వీటిని క్లోజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. లేని పక్షంలో వారి తాలూకా రుణ బకాయిలు ఇంత మేరకు ఉన్నాయని చెప్పి యాజమాన్యానికి మేము డ్యూ సర్టిఫికేట్ ఇస్తాం. ఇది సభ్యుల తాలూకా ఫైనల్ సెటిల్మెంట్ నుంచి రికవరీ జరుగుతుంది. కానీ ప్రధానంగా ఇబ్బంది ఎవరి దగ్గర నుంచి వస్తుందంటే మీకు షూరిటీలు ఇచ్చినా మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ రుణానికి మీ ఫైనల్ సెటిల్మెంట్ నుంచి రికవరీ చేయడం జరుగుతుంది. కానీ అదే సమయంలో మీరు ఎవరికైనా హామీదారులుగా ఉన్నట్లయితే మాత్రం ఆ హామీదారులు మార్పు జరగకుండా మీ ఫైనల్ సెటిల్మెంట్కి వచ్చేసరికి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ నెల పదిహేనవ తారీఖు లోపల థ్రిఫ్ట్ సొసైటీ కార్యాలయాన్ని సంప్రదించి మీ తాలూకా హామీదారులు మీరు ఎవరికైతే హామీ ఉన్నారో వారిని కూడా సంప్రదించి వారి చేత షూరిటీలు మార్పించే ప్రక్రియని పదిహేనవ తారీఖు లోపుగా పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ రకంగా అదే రకంగా మీ పోస్ట్ రిటైర్మెంట్ ఏదైతే మీ స్వచ్ఛంద పదవీ విరమణ పథకం తర్వాత మీ జీవితం ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలని థ్రిఫ్ట్ పాలక వర్గం తరపున కోరుకుంటున్నాం. దయచేసి మేము చెప్పిన సూచనను పరిగణన చేసుకుని ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మీ ఫైనల్ సెటిల్మెంట్ సజావుగా సాగడం కోసం సొసైటీకి సహకరించవలసిందిగా మరొకసారి పాలకవర్గం తరపున విజ్ఞప్తి చేస్తాను.
Don't forget to like, subscribe and share the videos.